తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో చంద్రబాబుతో భేటీ అయ్యారట రోజా. సో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆఫీస్తో భారీగా అయితే షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. టిడిపి పార్టీ ఆఫీస్లో చంద్రబాబుతో ప్రత్యేకంగా భేటీ అయిందని సమాచారం. సో ఈ భేటీలో అయితే ఒక్కసారిగా అంతా షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. సో తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో రోజా వెళ్ళి మాట్లాడడం అంటే వైసీపీకి సంబంధించిన ఎంతోమంది ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అక్కడికి వెళ్తుండగా వాళ్ళు చేసే పనులైతే మంచివి కాదని వార్నింగ్ ఇస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు ఈ విషయంలో అయితే సంచలనంగా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో అయితే షాక్లో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషనల్గా మారుతోంది. తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించి చేరికలు ఎక్కువ అవుతున్నాయని ఉలిక్కిపడాల్సిన అవసరం లేదు. అసలు సిసలైనటువంటి వ్యక్తులు ఉన్నారు. సో తెలంగాణ నుంచి సీఎం రేవంత్, అలాగే ఇక ఏపీ నుంచి నువ్వు, నేను, ఇంకా చాలా మంది ఉన్నాం. కాబట్టి దీపం మరి పెట్టగానే మరి పండగ కాదు అన్నట్టుగా ఎంతగానో సంచలన విషయాలు చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకుని ఎంతగానో షాక్ అవుతున్నారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి నిలబడడానికి కావాల్సిన వ్యవహారాలు ఏంటి అని అంటే అంతకుమించి ఎంతో అద్భుతమైనటువంటి విషయం జరిగిందే అది. దానివల్ల అయితే ఏం కలుగుతుందో అందరికీ తెలుసు. కాబట్టి మీకే మరి చెప్పాల్సి వస్తుందంటూ చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం పట్ల రోజా గారు ఏకంగా పరేషాన్ అయి జూనియర్ ఎన్టీఆర్ని వెళ్ళి కలిసినట్టుగా అయితే తెలుస్తోంది.